Hi hello, welcome back to my channel Sindhu's Diaries. ఇవాళ రెసిపీ వచ్చేసి కొత్తిమీర పొడి. సో ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అండ్ మీలో కొత్తిమీర పొడి ఎంతమందికి తెలుసో నాకు తెలిస్తే కమెంట్ చేయండి. మేము చేసుకుంటాము రెగ్యులర్గా అని. తెలియని వాళ్ళు ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు ఈ పొడి మనం 1 month store చేసుకోవచ్చు. 8 జార్లో పెట్టుకొని పల్లీల పొడి, నువ్వుల పొడి ఎలానో ఇది కూడా అలానే చాలా బాగుంటుంది. ఇది కొంచెం డిఫరెంట్ పొడి అనమాట, కొత్తిమీరతో చేస్తాం కాబట్టి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను కొంచెం ప్యాన్ తీసేసుకున్నాను. ప్యాన్ కొంచెం వైడ్గా ఉన్న ప్యాన్ తీసుకున్నాను. సో ఈ పొడి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఒక తీసుకున్న క్వాంటిటీకి ఒక 60 to 70 ml oil పడుతుంది. సో నేను ఇక్కడ ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక మీరు ఈ కారానికి సరిపడా పొడికి మొత్తం కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా మనం పొడి కారం ఏమీ వేయము దీంట్లో. సో నేను ఇక్కడ ఒక 10 to 12 పచ్చిమిర్చి తీసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇక్కడ కొత్తిమీరని మంచిగా కట్ చేసుకొని సన్నగా అండ్ వాష్ చేసి కొంచెం ఆరబెట్టి తీసుకున్నాను. సో నేను ఒక పెద్ద బౌల్ తీసుకుంటున్నాను, అంటే ఒక 3 బంచెస్ అనుకోండి. మీరు బంచెస్ లాగా మెజర్ చేసినా పర్లేదు, బౌల్స్లో మెజర్ చేసినా పర్లేదు. మీరు తీసుకున్న కొత్తిమీరని బౌల్లో మెజర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక లార్జ్ బౌల్ ఆఫ్ కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీర మీరు చూస్ చేసుకునేటప్పుడు ఆకులు ఎక్కువ అండ్ కాడలు కొంచెం తక్కువ ఉండేవి చూస్ చేసుకోండి. లేతది చూస్ చేసుకుంటే బాగుంటుంది. ముదురుది అండ్ ఫ్లేవర్స్ వచ్చినాయి చూస్ చేసుకుంటే కొంచెం పొడి చేదుగా వస్తుంది. సో మీరు చూస్ చేసుకునేటప్పుడు ఇలా చూస్ చేసుకొని ఆకులు మాత్రమే ఎక్కువ తీసుకోండి, కాడలు మాత్రం తీసేయండి పెద్ద పెద్దవి. సో ఇది తీసేసుకొని ఇక్కడ మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఒక 5 to 10 minutes fry అయ్యాక ఇలా అవుతుంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లోకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ వాటర్ వస్తుంది. సో వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, మీరు హై ఫ్లేమ్లో చేయొద్దు. అండ్ పొడి చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో మీరు టైం తీసుకొని ఓపికగా చేసుకోవాలి. ఫాస్ట్గా చేసుకుంటే మాత్రం పొడి పచ్చిగా ఉండి అంత బాగోదు టేస్ట్. సో ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. మీరు జీరా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే వాము అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పొడి శనగపిండితో చేస్తాం కాబట్టి డైజెషన్ ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను ఇలా జీరా యాడ్ చేస్తున్నాను. నా దగ్గర వాము లేదు కాబట్టి. సో మీకు నచ్చితే వాము కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదంతా మళ్ళీ జీరా వేసాం కదా, సో అదంతా ఫ్రై అయిపోయి మళ్ళీ అందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టెప్ చాలా మస్ట్ అనమాట. కొత్తిమీర పచ్చిగా ఉన్నా, మంచిగా ఫ్రై అవ్వకపోయినా, ఎక్కువ ఫ్రై అయినా, మాడినా పొడి మాత్రం అస్సలు బాగోదు. సో మీరు ఓపిక్గా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఒక పెద్ద బౌల్ కొత్తిమీర తీసుకున్నాను కదా స్టార్టింగ్లో. సో దానికి నేను హాఫ్ కప్ అంటే కొంచెం ఆర్ హాఫ్ కప్ అటు ఇటు కొంచెం ఎక్కువ అయినా పర్లేదు. సో హాఫ్ కప్ are కొంచెం తక్కువ పొడి శనగపిండి వేసేసుకొని ఇప్పుడు ఈ పొడి మొత్తం కొత్తిమీరలో కలిసిపోయి బాగా ఫ్రై అవ్వాలి. శనగపిండి పచ్చి వాసన అస్సలు ఉండొద్దు. సో ఈ ప్రాసెస్ అనేది మీరు మీడియం ఫ్లేమ్లోనే 15 to 20 minutes పడుతుంది. మీ depends on your pan size, me pan thickness బట్టి టైం పడుతుంది. సో మీరు అది టైం అనేది మీరు ఎగ్జాక్ట్గా చూసుకుంటూ పొడి మీరు పచ్చి వాసన పోయిందా అనేది కొంచెం టేస్ట్ చేస్తూ మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ నేను 15 to 20 minutes ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాను. సో ఈ స్టేజ్లో మీకు ఏమన్నా ఆయిల్ తక్కువ అనిపించింది, నాకు ఇంకా ఫ్రై అవ్వడానికి ఆయిల్ పడుతుంది అనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు. సో నాకు అనిపిస్తుంది కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను మళ్ళీ. సో అందుకే నేను స్టార్టింగ్లోనే చెప్పాను ఒక 60 to 70 ml నేను తీసుకున్న క్వాంటిటీకి పడుతుంది. సో మీరు తీసుకున్న క్వాంటిటీకి ఆయిల్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకుంటూ సెట్ చేసుకోవాలి. సో ఇలా లమ్స్ లమ్స్ వస్తాయి ఫస్ట్, ప్రాబ్లం ఏం లేదు. ఆ లమ్స్ వచ్చినప్పుడు అలా మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ చెప్పాను కదా కొంచెం ఓపిక ఎక్కువ కావాలి పొడి చేయడానికి. బట్ టేస్ట్ తిన్నాక మాత్రం అదంతా ఓకే వర్త్ అనిపిస్తుంది మీకు ఆ టైం అనేది. సో డెఫినెట్గా నేను అది చెప్తాను. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యి ఆల్మోస్ట్ నేను 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. సో ఇలా కొత్తిమీర అంతా క్రంచీ కావాలి, మనం తీసుకున్న చిల్లీస్ క్రంచీ అవ్వాలి, అండ్ శనగపిండి కూడా కొంచెం light dark shade, light dark yellow అవుతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. సో మీరు ట్రై చేసి 1 month store చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నాకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది చల్లారాక కొంచెం అప్పుడు ఎయిట్ జార్లో పెట్టేసుకొని 1 month తినొచ్చు. మా ఇంట్లో మాత్రం 1 వీక్లో అయిపోతుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please do like, share and subscribe. Bye.